Jagtial జిల్లా కేంద్రంలో నవదుర్గా పీఠ క్షేత్రం రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్సీ కవిత ఆలయాన్ని సోమవారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ సంప్రదాయం ప్రకారం కవితకు అమ్మవారి శేషవస్త్రంతో ఆశీస్సులు అందజేశారు. అనంతరం కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్, పలువురు బీఆర్ఎస్ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తనకు అభిమానంతో స్వాగతం పలికిన నవదుర్గా సేవా సమితి భక్తులకు ఆమె ధన్యవాదాలు తెలియజేశారు. భారతదేశంలోనే ఈ ఆలయము అద్భుతంగా తీర్చిదిద్దాలని ఆమె అన్నారు. ఇది మొదటి అడుగు మాత్రమేనని, మున్ముందు ఆలయ అభివృద్ధిలో తన పాత్ర తప్పక ఉంటుందని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు.
సరే చూస్తా కావాలి నాకు విజయం అని.
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఎక్కడనో చిన్ని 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 కడుపు నింపుకోవడానికి అమ్మవారి యొక్క ఉత్సవాలు వేరే వేరే దగ్గర చూసినటువంటి ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులతో సేవా సమితి ప్రారంభమైందమ్మా. దీనికి ముందడుగుగా ఇక్కడ దగ్గరలో ఒక వైశ్య భవనం అని ఒకటి ఉంది. ఆ వైశ్య భవనంలో ప్రతి సంవత్సరం అమ్మవారి యొక్క ఉత్సవాలు బాగుగా జరిగేవి. అక్కడి నుంచి మనం కూడా అమ్మవారి సేవ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఉండే సేవా సమితిలో కొంతమందికి సంకల్పం కలిగి కలగగానే గురుమండల రూపిణి మనందరిపైన ఆమె యొక్క చల్లని చూపు ప్రవహించాలంటే ఒక గురువు ఉండాలి. ఒక గురువును వెతుక్కున్నారు. ఆ గురువు సద్గురువు అయినాడు. ముగ్గురు నలుగురు వెళ్ళి మీ ముందు కూర్చున్న వాళ్ళందరినీ ఏర్పాటు చేసింది సేవా సమితి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆనాడు ఇంతింతై వటుడింతై అని వామనమూర్తి ఎట్లాగైతే చిన్ని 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 చిన్నిగా ఒక్కొక్క పాదాన్ని బలి చక్రవర్తి పైన పెట్టినాడో అది అమ్మవారి యొక్క వైభవాన్ని తెలపడానికి, మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే పాడు చేయాలని చూస్తున్నారో వాళ్ళందరిపైన వామనుడు పెట్టినటువంటి ఒక పాదంగా మారి ఈనాడు జగదాలయంలో సుమారు ఏం లేకపోయినా దసరా నవరాత్రి ఉత్సవాలలో తెలంగాణ గురించి మీకు తెలిసిందే, ఇక్కడ ఎన్నెన్నో పరిహరణాలు జరిగి మధుమాంసాలు తీసుకునేటువంటి వ్యవస్థ దసరా నవరాత్రులలో విపరీతంగా జరుగుతుంది. కానీ మన Jagityal లో 90% మధుమాంసాలను విడిచి అమ్మ ఎక్కడ ఉందో అమ్మను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తున్నారు. అది గురువుల ద్వారా. వీళ్ళు ఎంచుకున్న గురువులు కూడా ఒక్కరు కాదు, ఒక నలుగురిని ఎంచుకున్నారు. మొట్టమొదటి గురువు గారు మా సీనన్న జ్యోతిష్యం నేర్చుకున్నటువంటి ఒక వారు కొరట్ల వాస్తవులైతే వారి పేరు గోనె విఠల్ గారు. తదుపరి బ్రహ్మశ్రీ సరాపు మందిరం వెంకటేశ్వర శర్మ గారు, వారిని పరిచయం చేసింది శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్యులు గారు. ముగ్గురు. దాని తర్వాత అందరికీ ఇక్కడ గురువు అయి నిలిచినాడు మన కస్తూరి శ్రీనివాస్ గారు. నాలుగు ముఖాలైతే పంచముఖ శివుడు, శివునికి 5 ముఖాలు ఉంటాయి. శివుడు అర్ధనారీశ్వర స్వరూపం. ఆ పంచముఖ శివుడు గురుమండల రూపిణియే పైనుంచి ఈ నలుగురితో పాటు వీళ్ళందరినీ చల్లగా చూస్తూ కూర్చున్నటువంటి ఒక క్షేత్రం నవదుర్గ క్షేత్రం. దీని పేరు పెట్టడమే గురువు గారు ఒక అద్భుతంగా పెట్టినారు. నవదుర్గ అంటే మనందరికీ తెలిసి నవ అంటే 9 కాదు, నవదుర్గ అంటే నిత్య నూతనంగా కొత్త ధనాన్ని పంచేటువంటి ఒక దుర్గా తత్వం ఏదుందో అది నవదుర్గా తత్వం. అటువంటి క్షేత్రంలో అందరూ కలిసి, వీళ్ళంతా రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి భక్తులు వీళ్ళంతా అందరూ కలిసి ఒక అమ్మవారి ఆలయాన్ని నిలుపుకొని మహావైభవంగా ఒక ఆలయం నిర్మించుకోవాలనే సంకల్పం కలిగింది. దానికి అందరి భక్తులతో పాటు మీరు కూడా ఒక సమితి అయి ఈ ఆలయానికి ఎంతో ఉపకారం చేసి ఈ స్థాయికి తీసుకొని రావడంలో పై చేయి మీదిగా ఉంది కనుక మీకు, మీ కుటుంబానికి, అట్లాగే ఈ ఏదైతే సేవా సమితిలో పాల్గొన్నటువంటి భక్తులు ఉన్నారో మానసికంగా, శారీరకంగా, ధన రూపేణ, వస్తు రూపేణ, శ్రమ రూపేణ అందరూ దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ వీక్షణాలు కలిగి వాళ్ళ మనసులో ఉండేటువంటి ధర్మబద్ధమైన కోరిక తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తుంది, నెరవేర్చాలి అనేటువంటి ప్రార్థన చేస్తూ.
జగదంబ విశ్వపాలిని మాత అయినటువంటి యొక్క అమ్మవారిని సేవిస్తూ, వాళ్ళందరినీ సేవిస్తూ, పైన ఒక అమ్మవారు, కింద ఆమె విశ్వరూపిణిగా వెలిసిన యొక్క మీ అందరినీ కూడా స్వాగతిస్తూ అద్భుతమైనటువంటి యొక్క ద్వితీయ వార్షికోత్సవాన్ని మనం ఆనందంతో అనుభవిస్తున్నాం. రెండవ వార్షికోత్సవానికి మొదటి వార్షికోత్సవంలో పునాది వేసుకున్నాం. రెండవ వార్షికోత్సవానికి అమ్మవారి యొక్క ఆలయం అద్భుతమైనటువంటి యొక్క ఆకారాన్ని సంతరించుకుంది.
విశేషించి ఎవరెవరికి ఏదేది కలిగితే దాన్ని దాన్ని సమర్పించమని చెప్తోంది అమ్మవారు. ఓ మహానుభావుడు చెప్తాడు, గాత్రము కలిగనేని హరిగాథలు గానము చేయగావలెను, క్షాత్రము కలిగనేని తన జాతిని ఖ్యాతిని కాచుకోవాలని చెప్పాడు. భగవంతుడు మంచి గొంతునిస్తే భగవంతుని కోసమే ఆ గొంతును వినియోగించడం ద్వారా సంతోషిస్తాడు పరమాత్మ, అమ్మవారు ఎవరైనా. అలాగే ఒక చక్కనైనటువంటి ఒక స్థానాన్ని అనుగ్రహించినప్పుడు ఆ స్థానంలో కూర్చొని భగవంతుని స్మరిస్తూ తన జాతికి తన ఖ్యాతికి అద్భుతమైనటువంటి యొక్క సేవ అందించాలని అందిస్తున్నారు. ఈనాడు విశేషించి మన మాజీ ఎంపీ గారు కవితమ్మ గారు, వారి కుటుంబాలు ఆధ్యాత్మిక కుటుంబాలు నాకు తెలుసు, ఎంతకాలం నుంచి తెలుసు అంటే 40 సంవత్సరాల నుంచి తెలుసు. వారి మామగారు రామకృష్ణరావు గారు చక్కని జ్యోతిష్య వాస్తు పండితులు. వారి తాతగారు ఆ పక్కలో నారాయణరావు గారు, గంగామణి గారు, వారికి నేను వెళ్ళేది ఎప్పుడు అంటే 1970 ఆ ప్రాంతంలో. ఇక ఇటు పక్కకు వస్తే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చక్కనైనటువంటి ఆధ్యాత్మికవేత్త, మంచి శాస్త్ర పరిజ్ఞానం కలిగిన వేత్త. అలాగా ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వీరు ఆధ్యాత్మిక పరంగా చక్కనైనటువంటి ఎదుగుదలను చూపిస్తున్నారు, సూచిస్తున్నారు. అట్లాగే మన ప్రాంతానికి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి యొక్క దావ వసంతమ్మ గారు దివ్యమైనటువంటి యొక్క అక్కడక్కడ ఆలయాలు నిర్మాణం జరుగుతుంటే తగు ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు, కట్టుకున్నారు, ప్రోత్సహిస్తున్నారు, నిర్మాణం చేస్తున్నారు. మరి మనమందరం ఏం చేయాలి అంటే మనం దీపాన్ని వెలిగిస్తాం. దీపాన్ని వెలిగించిన తర్వాత దోమల్ని పిలవాల్సిన అవసరం లేదు. అవి వస్తాయి. ఏం చేస్తాం మనం? దీపాన్ని వెలిగిస్తే దోమలు వాటంతట అవే వస్తాయి. మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మన కమిటీ సభ్యులు, భక్తులు, ఇతరత్ర వాళ్ళంతా కూడా అమ్మవారికి అతి ప్రీతికరమైనటువంటి ఒక మూల మంత్ర అనుష్ఠానం చేస్తున్నారు. ఒక మహాక్షేత్రం వెలసిల్లారంటే ఈవేళ కలియుగ ఆరంభంలో తిరుమల క్షేత్రం వెలిసినప్పుడు అప్పుడు ఉండేటువంటి మహానుభావులంతా హిమాచలాలలో ఉండేటువంటి యొక్క ఋషులు, మునులు, యోగులు వాళ్ళంతా కూడా చేసుకున్న మంత్రాన్ని దాచుకోవడానికి ఏదైనా ఒక స్థలం కావాలని వెతికారు.
మనం కదా మామూలుగా లౌకిక ధనాన్ని సంపాదిస్తే దాన్ని భద్రపరచడానికి బ్యాంకు లాంటివి చూస్తే మా తపస్సుకు రక్షణ ఎక్కడుంది అని వాళ్ళు ఆలోచించి కలియుగ ఆరంభంలో సుమారుగా 5150 సంవత్సరాలకు పూర్వం తిరుమల కొండకు వచ్చి ఆ స్వామికి వారి యొక్క తపశ్శక్తి ధారపోశారు. పోస్తే ఇవాళ నిత్య కళ్యాణం పచ్చతోరణమే కాదు, క్షణ క్షణ కళ్యాణం క్షణ క్షణ పచ్చతోరణంగా విరాజిస్తుంది. అలాగే మన నవదుర్గ పీఠక్షేత్రం కూడా మీ అందరి యొక్క సహాయ సహకారాలు, ఏ సహకారం అమ్మవారి నామాన్ని అమ్మవారికే ధారవేయండి. దాని ద్వారా ఒక అద్భుతమైనటువంటి ఒక పీఠ క్షేత్రం ఒక తెలంగాణ ప్రాంతంలో కాకుండా అనేక రాష్ట్రాలలో జ్యోతిగా వెలిగేటువంటి అవకాశం ఉందని ఈ సందర్భంలో అమ్మవారి పాదాల దగ్గర దీన్ని అవతరిస్తాం. దానికి తగిన కృషి చేయాలి. ఆలయ నిర్మాణం ఒక ఎత్తు అయితే దాని యొక్క నిర్వహణ చాలా గొప్పనైన కష్టం. అందుకని చాలా మంది ఆలయాలకు ముహూర్తాలు కూడా మా దగ్గరికి వస్తే వాళ్ళు ఏమంటారంటే, కట్టకండి, ఎక్కడైనా హాయిగా ఉంటే వెళ్ళి సేవించండి. కానీ నిర్వహణ చాలా కష్టం ఈ రోజులలో. కనుక మనం పెట్టుకున్నాం అమ్మవారిని 3 తరాలుగా ఉంటుంది. శిల్పి బొమ్మను తయారు చేసేస్తాడు, శిల్పాచార్యుడు. దానికి యజ్ఞాచార్యుడు ఏం చేస్తాడంటే ఆ బొమ్మను కాస్త అమ్మగా మారుస్తాడు. మరి మూడో మెట్టు ఎవరంటే అర్చకుడు. ఆయనకు సమృద్ధిగా సక్రమంగా మనం ఆయనను పోషించగలిగితే ఆ మంత్రం ద్వారా, నిష్ఠ ద్వారా, భక్తి ద్వారా అమ్మవారిని ఆయన పోషిస్తాడు. ఈ 3 మెట్లు ఎక్కగలిగితే నాలుగో మెట్టు కోసం అమ్మవారి అనుగ్రహం కోసం వెతకాల్సిన అవసరం లేనే లేదు, అదే వస్తుంది ముందుగా. కనుక రాబోయేటువంటి యొక్క జీవనిధి అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జీవనిధిని కూడా అమ్మవారిని ఎంత దృష్టిలో పెట్టుకున్నామో ఆమె పోషణ మీ పిల్లల వరకు, వారి పిల్లల వరకు, వారి పిల్లల వరకు తరతరాలుగా సాగుతూ ఉండాలి. కనుక ఇదివరకు ఒకసారి మనం చెప్పుకున్నాం, తిరుమల క్షేత్రం లాంటి క్షేత్రంలో రోజు పొంగలి నైవేద్యానికి ఎంత పడుతుంది పొంగలి అని అడిగాడు. ఎవరంటే కృష్ణదేవరాయ. అయ్యా మరి రోజు 2 కుంచాలు కావాలి. కుంచం అంటే ఒక కుంచానికి 4 మానగలు, ఒక మానగకు 5 కేజీలు, అంటే 20 కేజీల పొంగలికి ఎంతకాలం సాగాలంటే వెంకటేశ్వరుడు ఉన్నంతకాలం తింటాడు ఆయన. మరి అంతకాలం కావాలంటే 1600 ఎకరాల భూమి రాసిచ్చాడు ఒక్క పోగలిగే అతనికి ఎన్నైనా గడిచిపోయింది. అలాగే క్షేత్రాభివృద్ధి జరగాలని, భక్తులందరూ ఏకభావంతో ఉండాలని, వచ్చినటువంటి యోగ్యమైన పెద్దలందరూ కూడా దాన్ని దృష్టిలో ఉంచుకొని అమ్మవారి కృప కటాక్ష పాత్రులు కావాలని సందర్భంగా మనవి చేస్తూ జై భవానీ, జై శ్రీమన్నారాయణ.
కవితక్కయ్య గారు ఈ కార్యక్రమంలో మన నవదుర్గా సేవా సమితి భక్తకోటి నిర్వహించే కార్యక్రమంలో పాలు పంచుకోవాలని దాదాపు గత ఒక 6-7 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. అక్కయ్యను నవరాత్రులలో ఏదైనా ఒక రోజు కార్యక్రమంలో పాలు పంచుకునేలాగా చేయాలి, అమ్మవారి ఆశీర్వాదం అక్కయ్య గారికి లభించాలి అని చెప్పేసి చాలా తాపత్రయంతో అక్కయ్య గారికి 2-3 సార్లు మనం వెళ్ళడం జరిగింది, విన్నవించడం జరిగింది. వారు కూడా చాలా తప్పకుండా వస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల వస్తాను వస్తానని చెప్పిన ఆ శుభదినం మనందరి కోసం ఈ రోజు ఏర్పాటైంది. అక్కయ్య గారు ఇక్కడ మనందరి కోసం ఇంత సమయం ఇచ్చి ఈ కుంకుమార్చనలో పాలు పంచుకొని మనందరి కోసం పోయిన దాదాపు సంవత్సరం సంవత్సరం కింద పీఠక్షేత్రానికి సందర్శనకు వచ్చిన సమయంలో కల్లా అక్కయ్య గారు మనందరి ముందట మనకు మన మదిలో ఆలయ నిర్మాణం కోసం కావాల్సిన ద్రవ్యం ఏదైతే ఉందో అది అక్కయ్య ఏదైనా అనౌన్స్ చేస్తుందేమో చేస్తుందేమో అని చెప్పేసి మనందరి హృదయాలలో ఉన్న కోరిక, మరి మనందరి హృదయంలో ఉన్న కోరిక అమ్మవారు అక్కయ్య ద్వారా మనందరికీ 1 కోటి రూపాయలు ఇదే సభాముఖంగా మనందరికీ అక్కయ్య మనందరి ముందరిని అనౌన్స్ చేయడం జరిగింది. అది జరిగిన తర్వాత కాలక్రమంలో మళ్ళీ వసంత అక్కయ్య గారు మొన్నటి నుండి ఒక దాదాపు 2 నెలల నుండి ఆ కార్యక్రమం దాని వెనకాల ప్రయాణం చేస్తూ చేస్తూ అక్కయ్య గారితో మాట్లాడుతూ మాట్లాడుతూ మొన్ననే దానికి సంబంధించిన మనకు ఎంపీ ల్యాడ్స్ ద్వారా అక్కయ్య ద్వారా మనకు ఒక 90 లక్షల రూపాయలకు సంబంధించి ప్రొసీడింగ్స్ వచ్చినాయి. అవి కూడా ఇప్పుడు మనందరికీ మన అందరి సమక్షంలోనే అక్కయ్య గారు మనందరికీ అందజేస్తారు. ముఖ్యంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని మనందరి కోసం ఇంత సమయాన్ని ఇచ్చి మనందరినీ అంటే ఆనంద డోలికల్లో ఒలరించడానికి వచ్చిన కల్వకుంట్ల కవితక్క గారికి మరొక్కసారి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబాన్ని నవదుర్గ అమ్మవారు ఎల్లవేళలా సదా సంరక్షిస్తూ వారు ఏది కోరుకుంటే అది ఆలస్యం లేకుండా తీర్చాలని మనసారా మనందరి తరఫున అమ్మవారిని వేడుకుంటున్నాను.
వాస్తవంగా ఈ నవరాత్రులు మనకి మొట్టమొదట సంవత్సరం జరిగినప్పుడు వారు క్షేత్రానికి వేంచేయడం జరిగింది. ఆనాటి కాలంలో ఒకానొకప్పుడు ఈ క్షేత్రము రోడ్డు లేకుండా, లైట్లు లేకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు వర్షం పడితే బండ్లల్లో వచ్చినటువంటి మాతలు ఒక జంట రెండు జంటలు జారి పడితే రాత్రిపూట చీకట్లో కనబడక అప్పుడు జడ్పీ చైర్పర్సన్ గారు దావసంత గారి దగ్గరికి వెళ్ళి వారిని కోరగానే వారు వెంటనే ఫోన్ ద్వారా ఒక మధ్యాహ్నం వారి దగ్గరికి వెళ్ళాము. సాయంత్రం వరకు దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ అన్నీ కూడా మా దగ్గర ఉండాలని వారు అధికారులకి విజ్ఞాపన చేయడం, ఆ ప్రకారంగా వారు ఆ వారం లోపలనే ఇక్కడ మనకి స్ట్రీట్ లైట్ వెలిగించి అమ్మవారికి సేవ చేశారు. నిజంగా ఎందుకంటే వారానాటి కాలంలో ఆ లైట్లు పెట్టకపోతే, ఆ లైట్లు వెలిగించకపోతే చాలా చాలా ఇబ్బందిగా పరిస్థితి ఉంటుండే. ఇది మొట్టమొదటి వారు చేసినటువంటి సేవ, అమ్మవారి యొక్క అనుగ్రహం. రెండవ అనుగ్రహం ఏంటి అంటే మన కవితక్క గారు ఇక్కడికి రావడానికి ఈ క్షేత్రానికి దాదాపుగా కోటి రూపాయలు వారు ఇంతకుముందు మనకు అనౌన్స్ చేసిన విషయం మన అందరికీ విదితమే. ఆ అమౌంట్ రావడానికి కవితక్క దగ్గర ఉండి ఒక వారం రోజులు శ్రమపడి దావ సురేష్ గారు, వసంత గారు వారి వెంట ఉండి వారికి ఎన్నో బిజీ పరిస్థితులు ఉన్నప్పటికీ వారి వెంట ఉండి ఈనాటి ఇక్కడికి రావడానికి ప్రధానమైన కారణమైనటువంటి దావ వసంత సురేష్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతాభివందనాలు. అలాగే మా అభ్యర్థనని మా వసంత సురేష్ గారి అభ్యర్థన మన్నించి వచ్చినటువంటి కవితక్క గారికి అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులు ఉండాలని, వారు మా పీఠ క్షేత్రం శుభాభినందనలతో దినదిన వర్ధమానమై వెలగాలంటే మరి వారు మాకు సేవ అందించారు. ఇంకా ఇక ముందు కూడా ఇప్పుడు ప్రత్యేకంగా ఇంత సమయం ఇక్కడ వెచ్చించి మాతలందరితో కూర్చొని కుంకుమార్చన చేసుకునే సమయం వాస్తవంగా ఇక్కడ వారికి లేనప్పటికీ ఆ సమయాన్ని కల్పించి ఇక్కడికి వచ్చినందుకు మరీ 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 వారికి కృతజ్ఞతాభివందనాలు. ఎందుకంటే ఇంత సమయం ఎక్కడ కూడా వారు వెచ్చించారు, చాలా విలువైన సమయం వారిది. అలాంటి విలువైన సమయాన్ని అమ్మవారి యొక్క క్షేత్రంలో అమ్మవారి మాతల సమక్షంలో అందరినీ కలవాలని ఒక తపనతో అమ్మవారి ఆశీర్వాదంతో ఇక్కడికి వారు ఏం చేశారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులు ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. మరొక్కసారి వారు కోటి రూపాయలు దాదాపుగా 90 లక్షలు మినిమం కోటి రూపాయల దాకా మనకి అందజేశారు. దానికి నవదుర్గ సేవా సమితి పక్షాన, భక్తులందరి పక్షాన, మనందరి పక్షాన వారి కృతజ్ఞతాభివందనాలు. ఇంకా ముందు ముందు ఇలాంటి ఎన్నో సేవలు వారి ద్వారా అందాలని, ఈ క్షేత్రము వారి క్షేత్రము, వారి సొంత క్షేత్రంగా భావించి దీన్ని అభివృద్ధి చెందించాలని ప్రార్థన చేస్తున్నాం. అక్క, ఇక్కడ మేము 29 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాం.
భక్తి శ్రద్ధతోటి చేస్తున్నాం. 29 సంవత్సరాల మా అనుభవంలో మాకు అమ్మవారు తప్ప ఏది దిక్కు లేదు కనుక ఆమె పాదాలు పట్టుకున్నాం. ఈనాటి మటుకు ఆమె దయతోటి మంచిగా ఉన్నాం కనుక మీరు కూడా ఉన్నతమైన శిఖరాలను అధిరోహించే ఆశీస్సులు అమ్మవారు పరిపూర్ణంగా మీకు అందజేస్తున్నారు. అందులో ఎలాంటి సందేహం లేదు కనుక పరిపూర్ణమైన మనసుతో అమ్మవారి సేవకు వచ్చారు. చాలా చాలా కృతజ్ఞతలు. మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క ఆదరాభిమానాలు మా అందరి మీద ఉండాలని మరొకసారి మేము ప్రార్థన చేస్తూ.
మహిళలు గమనించాల్సింది ఏంటంటే ఆలయ నిర్మాణం పనులు మనం ఆరంభం చేసినప్పటి నుంచి ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. వసంత మేడం గారికి వారి దృష్టికి సురేష్ అన్నకు చెప్పడం, కవితక్క దగ్గరికి టైం తీసుకొని సేవా సమితి సభ్యులు తీసుకొని పోయిన తర్వాత మనకు ఒక 40 నిమిషాల టైం ఇచ్చారు. ఆ 40 నిమిషాలలో ఆలయాన్ని గురించి, ఆలయంలో జరుగుతున్నటువంటి పనుల గురించి వసంత మేడం చెప్పిన తర్వాత ముఖ్యంగా మహిళలకు వాష్రూమ్ సంబంధించినటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయన్న తర్వాత అడిషనల్ 10 లక్షల రూపాయలు వాష్రూమ్లకు సంబంధించి కూడా వారు చేయించడం జరిగింది. ముఖ్యంగా మేము పోయిన తర్వాత విపరీతమైనటువంటి మందులు కవితక్క దగ్గర అంతమందిని పక్కకు పెట్టించి అమ్మవారు వీళ్ళు వచ్చిందని చెప్పేసి మాకు 40 నిమిషాలు టైం ఇచ్చారు. 40 నిమిషాలు టైం ఇచ్చిన తర్వాత ఇది ఎంత అవుతుంది అన్నది, ఈ దేవాలయానికి మొత్తం ఎంత అవుతుంది అంటే మేడం ఒక 5.5-6 కోట్ల రూపాయలు కావచ్చు అని. ఫస్ట్ నేను 1 కోటి రూపాయలు నేను అమ్మవారికి ఆనాడు హామీ ఇచ్చిన కోటి రూపాయలు మీకు ఇక్కడ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి మీరు దేనికైనా ఉపయోగించినారంటే మేడం చుట్టూ ప్రహారీ కూడా కానివ్వండి, వసతి గృహాలు కానివ్వండి, వాష్రూమ్కి సంబంధించి ఇప్పుడు గర్భగుడి పనులు కూడా ఆరంభమైనాయంటే వారు కోటి రూపాయలు ఆలయానికి మనకు చేయడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంత ఇబ్బంది టైంలో మేడం ఇక్కడ పరిస్థితులను గమనించుకొని చేయడం జరిగింది. ముఖ్యంగా మేడం అనివార్య కారణాల వల్ల జైలుకు వెళ్ళినప్పుడు Jagtial జడ్పీ చైర్పర్సన్ అయినటువంటి దావ వసంత మేడం గారు సురేష్ అన్న 4 సార్లు అమ్మవారి సన్నిధిలో పర్సనల్ గా పూజలు చేయించి కుంకుమార్చన చేయించి 4 సార్లు ఇక్కడికి వచ్చి అమ్మవారు వేడుకుంటే వాళ్ళతో పాటు మేము కూడా కవితక్క వీలైనంత తొందరగా రావాలి. ఈనాటి నుంచి కవితక్కకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వారు ముందు ముందు పెద్ద పదవుల్లో మళ్ళీ ఇక్కడికి వస్తారనే విశ్వాసం తెలుపుతూ అమ్మవారి ఆశీర్వాదం కవితక్కకు మరియు వారి కుటుంబానికి ఉండాలని కోరుచున్నాం. ఇప్పుడు కవితక్కకు ఇంత కష్టాల కాలంలో ఆలయ నిర్మాణానికి మీరు చేస్తున్నటువంటి సేవ అక్కడ ఆమె గమనించి మిమ్మల్ని మున్ముందు పెద్ద హోదాలో ఉంచి ఇక్కడికి మళ్ళీ వస్తారనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాం. జై భవానీ.
మరి ఈ పని చేసి ఆ పని చేసి అమ్మవారికి అని చెప్తే ఈ పనులు చేయడానికి అవకాశం ఇచ్చింది. నేను ఇక్కడ నిల్చొని మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది. మరి అమ్మలాగా మన కవితక్క గారి మరి వారి యొక్క ఆశీస్సులతోటే వారి యొక్క సహకారంతో నేను ఇదంతా కూడా అమ్మవారికి సేవ చేసుకోగలిగిన. ఒక్కరోజు నేను దసరా నవరాత్రులలో మరి ఆ యొక్క హోమంలో కూర్చుంటే అమ్మవారిని చూస్తే నిజంగా.
కూడా నిజంగా అమ్మవారు మన ముందున్నారా అని చెప్పేసి ఆ రూపాన్ని ఆ విధంగా ఉంటది. ఎక్కడ చూసినా కూడా మన అమ్మవారి రూపం ఎక్కడ కూడా కనిపించదు. నిజంగా ఆ రూపంలో అమ్మ కొలువైందా అని చెప్పేసి అనిపిస్తుంది. కాబట్టి ఆనాడు నాకు అనిపించింది, వారు ఏది అడిగినా కూడా సాయశక్తుల శక్తి వంచన లేకుండా మరి అమ్మ మన అందరినీ కాపాడే అమ్మ, మరి జగజ్జనని జగన్మాత అమ్మకు మన అందరినీ కూడా కాపాడుతుంది చల్లగా, ఏ కష్టం రాకుండా కాపాడే తల్లి. మరి అమ్మ ఆ అమ్మ అందరి చోట ఉండదు కాబట్టి మనకు అమ్మను ఇస్తుంది. అట్లా మా అమ్మ లేకపోయినా నేను ఆ అమ్మను నమ్ముకొని ఇవాళ ఈ అమ్మని నమ్ముకొని ఇవాళ అమ్మకి ఏదైనా కూడా ఆ శక్తిని ఇవ్వాలని భగవంతుని కోరుతా ఉంటాం. మనం చేసిన సాయం చాలా చిన్నది, ఎందుకంటే అమ్మ మన అందరినీ కాపాడుతూ ఉన్నది. కాపాడే అమ్మకు అదొక సేవలాగా చిన్నగా ఉడతభక్తి సాయంగా నేను చేయడం జరిగింది. కాకపోతే ఇవాళ మధ్యప్రదేశ్ అలాంటి పెద్ద పెద్ద రాష్ట్రాలలో చాలా ఉజ్జయిని మహాకాళ అమ్మవారు ఉంటారు. కానీ ఇలా జగిత్యాలలో నవదుర్గ అమ్మవారు అని అంటే నాకు కొంతమంది ఫోన్ చేసి అక్క నవదుర్గ అమ్మవారి దర్శనం కలిపి ఉంది అని చెప్పే స్థాయికి ఇక్కడ అమ్మవారు ఉన్నారంటే నిజంగా కూడా చాలా గర్వకారణంగా అనిపిస్తా ఉన్నది. ఇచ్చిన మాట అమ్మ తప్పదు, అట్లనే ఇచ్చిన మాట ఈ అమ్మ మన కవితమ్మ తప్పలేదు. ఆనాడు ఏనాడైతే వచ్చిందో ఇక్కడికి దసరా నవరాత్రులలో బతుకమ్మ వేయడానికి వచ్చింది. అక్క మనం ఆ టెంపుల్కి వెళ్ళాలి, చాలా పవర్ఫుల్ అని చెప్పగానే మరి అమ్మ సీనయ్య గారికి చెప్పిన నేను రావాలి కంపల్సరీ అని చంద్రన్న వీళ్ళందరూ అడిగితే అమ్మవారు అక్కను రప్పియాలనుకుంటే అక్క తప్పకుండా వస్తుందని చెప్పిన మరి ఎంత బిజీ ఉన్నా కూడా ఆ రోజు కార్యక్రమం లేకుండా అమ్మ రప్పించుకున్నారు, ఆ నోటితోటి పలికించుకున్నారు. ఆ కోటి రూపాయల ప్రొసీడింగ్ కూడా మనకి ఇక్కడ అందజేయడం జరిగింది. మరి ఇచ్చిన మాట అమ్మవారి యొక్క సహకారంతో ఇచ్చినటువంటి కవిత గారు నేను ఇచ్చిన టాయిలెట్స్ 10 లక్షలు ఇవన్నీ కూడా కలుపుకొని కోటి రూపాయలు ఇంకా కూడా మన కవితక్క అమ్మవారి ఆశీస్సులతోటి వారు మరి ఉన్నతమైన స్థాయిలో ఉంటే తప్పకుండా కూడా ఇంకా వారికి చేయాలనే మనసు ఎక్కువ. కష్టాలలో నుంచి వచ్చిన తల్లి కాబట్టి వారికి ఏదైనా కూడా మరి మంచి చేయాలనే ఆలోచన ఉంటుంది. చిన్న చీమ కూడా హాని తలపెట్టనటువంటి తల్లి మరి కవితక్క గారు కాబట్టి ఆ తల్లికి ఇంకా కూడా మీ అందరి సహకారం మీరు అందరూ కోరుకున్నట్టుగా ఇంకా ఇంకా చేస్తారు. మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై భవాని, జై తెలంగాణ.
ఇప్పటి వరకు అందరూ మాట్లాడుతూ నేను కానీ వసంత కానీ ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్టుగా చెప్పడం నాకు నిజంగా చిన్నతనమే, ఎందుకంటే అమ్మకు ఎంత చేయాలో ఆమె చేపించుకుంటుంది, ఎంత చేపించుకుంటే అంత చేయాల్సినటువంటి సందర్భం కాబట్టి మేము చేసేటటువంటి స్థాయిలో ఆ అమ్మ మమ్మల్ని ఉంచినందుకు అమ్మకు శతకోటి ప్రణామాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా వస్తుంటే రోడ్డు చూసినాం, రోడ్డు అంతకుముందు అధ్వానంగా ఉండే అంతో ఎంతో వసంతనే చేయించింది. మరి ఆ రోడ్డుని ఇంకా కొంచెం పెంచుకోవాలి, ఎందుకంటే ఇప్పుడున్న రోడ్డు ఇట్లానే వెహికల్స్ వస్తూ పోతూ ఉంటే బ్రేక్ అయ్యేటటువంటి పరిస్థితి కనబడ్డది. ఖచ్చితంగా ఆ రోడ్డు కొద్దిగా పెంచుకొని సేఫ్ ఉండేటట్టు చేయాలనేటటువంటి సంకల్పం కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు తీసుకుంటూ వచ్చినాం. అట్లనే ఈ గుడి మన జగిత్యాలనే కాదు, మన మొత్తం భారతదేశంలోనే అద్భుతంగా ప్రతి ఒక్కరు గుర్తు చేసుకునే స్థాయిలోకి వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం. వేణయ్య గారు చెప్పినట్టు హార్డ్వేరే మనం ఇవ్వగలుగుతాం, గుడి ఇవ్వగలుగుతాము, దానికి సంబంధించినటువంటి వసతులు క్రియేట్ చేయగలుగుతాం. కానీ ఆ సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్ పవర్, అమ్మకు వచ్చేటటువంటి ఆ శక్తి, ఆకర్షణ అంతా కూడా మీరందరూ చేసేటటువంటి, మీరందరూ చెప్పేటటువంటి అమ్మ నామంలో ఉంటుంది. కాబట్టి మీరు ప్రతినిత్యం భక్తజనం అంతా కూడా మరి ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు, పూజలు భక్తి శ్రద్ధలతో చేసే విధంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరీ మరీ ఈ సందర్భమే కాదు ఎప్పుడైనా సరే ఆడపిల్లలు కలిస్తేనే మంచిగా అనిపిస్తుంది, ఇన్ని వేల మందిని కలిస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. మరి ఇటువంటి అదృష్టాన్ని నాకు ఇచ్చినటువంటి నవదుర్గ సేవా సమితి వారందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇప్పుడు మనం మొదటి అడిగేసినాం, గుడికి కావాల్సినటువంటి ద్రవ్యం ఇంకా చాలా ఉన్నది, దాని అన్నింటిలో కూడా మళ్ళీ మళ్ళీ నా పాత్ర ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ప్రత్యేకంగా వేణయ్య గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను, విజయ గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై భవానీ, జై భవానీ, జై తెలంగాణ.